సార్ నమస్కారం అండి. ఈ రోజు కేంద్రం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో మన తెలంగాణకు అనుకూలంగా రాలేదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అదేవిధంగా తేవడం చేతగాలేదని చెప్పేసి కూడా టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
నా పేరు కోయడి నరసింహులు, ఉండేది నిజామాబాద్ చంద్రశేఖర్ కాలనీ. ఒక సామాన్య పౌరుడిగా మొన్న నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ మంత్రి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మామూలు సామాన్య జనము ఏం కోరుకుంటారు? నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలా, అనుకూలంగా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ ఉండాలని చెప్పేసి భావిస్తారు. అట్లాంటి సిచ్యువేషన్స్ లో కేంద్ర బడ్జెట్ లేదని నేను భావిస్తున్నా. సేమ్ టైం కేంద్రంలో ఉన్నటువంటి ఈ కేంద్ర బడ్జెట్ కూడా వివక్షత పూరితంగా కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారని నేను భావిస్తున్నా. ఎందుకంటే తెలంగాణలో గతంలో పరిపాలించినటువంటి టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. రెండు దఫాలుగా టిఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలించింది. టిఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలించినప్పుడు కూడా నిధులు తెలంగాణకు పెద్దగా ఒరిగింది ఏం లేదు, వచ్చిందేం లేదు ఉన్నమాట. అయితే అప్పుడు కూడా కేంద్రంలో ఎవరున్నారయ్యా అని అంటే బీజేపీ ప్రభుత్వమే రూలింగ్ లో ఉంది. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న డబ్బులన్నీ క్లోజ్ చేసేసి మైనస్ లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని కాంగ్రెస్ నడిపిస్తున్నటువంటి పరిస్థితిలో ఈనాడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం డిమాండ్ చేయడం జరిగింది. తెలంగాణ కూడా నిధులు ఇవ్వండి, చాలా దారుణం ఉన్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కోరి కోరినా కూడా వివక్షత పూరితంగా ఇంతవరకు ఆ కేంద్రంలో బడ్జెట్ లేకపోవడం అనేది విచారకరం. అప్పుడు తెలంగాణ స్టేట్ లో టిఆర్ఎస్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది. అంటే కాంగ్రెస్ ఉంది అన్నటువంటి ఒక ఉద్దేశంతోనే ఈనాడు తెలంగాణకు నిధులు కేటాయించలేదని నా ఆలోచన, నా భావన.
అదేవిధంగా కేటీఆర్ గారు కూడా ఈ రోజు ఏమన్నారంటే టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎక్కువ నిధులు తెచ్చినాం, కాంగ్రెస్ ఉన్నప్పుడు నిధులు తేలేదు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళు నిధులు తేయడంలో విఫలమైనారని చెప్పేసి ఆయన అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి సార్?
అదే వాస్తవము అనిపించట్లేదు నాకు. ఎందుకనంటే మనందరికీ తెలుసు, బీజేపీ కాంగ్రెస్ రెండు వ్యతిరేకమైనటువంటి పార్టీలు. ఎంత అన్నా అనుకున్నా కూడా అప్పుడు గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ కాంగ్రెస్ కు అనుకూలంగా ఉన్నాయి, అయినప్పటికీ కూడా వాళ్ళు తీసుకురాలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు గ్రాంట్స్ ఇవ్వండి, కేంద్ర బడ్జెట్ లో ప్రవేశపెట్టురు అని చెప్పేసి రేవంత్ రెడ్డి దాదాపు మూడు నాలుగు సార్లు కేంద్ర బాధ్యుల దగ్గరికి పోయి ఆ బాధ్యులతో మొరబెట్టుకున్నటువంటి పరిస్థితి చూసినాం. అయినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తనట్టు చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఈనాడు కేంద్ర బడ్జెట్ అనేది అందులో మన తెలంగాణకు అన్యాయం జరిగింది. తెలంగాణకు రేవంత్ రెడ్డి యూమన్నా కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితి కనబడుతుంది.